తులసి సిద్ధుతో, ఏవండి మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి అని అంటూ ఉండగా ఏంటన్నట్టు కళ్ళెగరేస్తాడు సిద్ధు. అప్పుడు తులసి, వదిన ప్రెగ్నెంట్, మీరు మామయ్య కాబోతున్నారండి అని సిద్ధుకి తులసి చెప్పగానే ఆనందం పట్టలేక కీర్తి దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాడు సిద్ధు. గార్డెన్లో కీర్తి, బసవరాజు, బసవరాజు భార్య, బామ్మ అందరూ కూర్చొని ఉంటారు. నాన్న, అమ్మ, బామ్మ అందరికీ ఒక గుడ్ న్యూస్ అని అంటూ ఉండగా సిద్ధు చెప్పేది ఆపడానికి తులసి పరిగెత్తుకుంటూ వస్తుంది. కానీ తులసి వచ్చేసరికి సిద్ధు, మన కీర్తి ప్రెగ్నెంట్ అమ్మా అని అనగానే కీర్తి, బసవరాజు, బసవరాజు భార్య, బామ్మ అందరూ షాక్ అవుతారు. తులసి అయ్యో అనుకుంటుంది. అప్పుడు బామ్మ ఇలా అంటూ ఉంటుంది, ఈ పెళ్ళికి దాని కడుపులోని బిడ్డే అడ్డమైతే తీసేద్దాం అని అంటూ ఉంటుంది బామ్మ. దాంతో సిద్ధు తులసి ఇద్దరు షాక్ అవుతారు. బసవరాజు కీర్తి పదమ్మ హాస్పిటల్కి వెళ్ళి ఇప్పుడే అబార్షన్ చేయించుకుందువు గాని అని అంటూ ఉండగా నాన్న అంటాడు సిద్ధు, మామయ్య అంటుంది తులసి. కానీ వాళ్ళిద్దరి మాటలు వినకుండా కీర్తి చేయి పట్టుకొని హడావిడిగా హాస్పిటల్కి వెళ్తూ ఉంటాడు బసవరాజు. తులసి ఆపడానికి బసవరాజు చేయి పట్టుకొని మామయ్య ఆగండి వద్దు అని అంటూ ఉండగా తులసిని తోసేసి కింద పడేలా చేసి కీర్తిని హాస్పిటల్కి తీసుకెళ్తాడు బసవరాజు. కీర్తి అబార్షన్ చేయించుకుంటుందా లేదంటే హరీష్తో కలిసిపోతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.